గత ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు 10,000 రూపాయలు ఇచ్చి ట్యాక్స్ పేరుతో 20,000 రూపాయలు దోచుకునేదని మంత్రులు కందుల దుర్గేష్, పెమ్మసాని చంద్రశేఖర్ ఎద్దేవా చేశారు.
ఆటో డ్రైవర్ల సేవలో ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రులు కందుల దుర్గేష్, పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే గల్లా మాధవి, నసీర్ అహ్మద్, కలెక్టర్ తమీం అన్సారియా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ గత ప్రభుత్వం ఈ చేత్తో 10,000 ఇచ్చి ఆ చేత్తో 20,000 వసూలు చేసిందని మండిపడ్డారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గ్రీన్ ట్యాక్స్ రద్దు చేసి ఆటో డ్రైవర్లను ఆదుకుందని చెప్పారు. 60,000 కోట్లు ఈ ప్రభుత్వం సంక్షేమం కోసం ఖర్చు చేస్తుందన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లులా తీసుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు పనిచేస్తున్నారని పేర్కొన్నారు. స్త్రీ శక్తి కార్యక్రమం ద్వారా ఎంతో మంది మహిళలు లబ్ధి పొందుతున్నారని, ఎన్నికల సమయంలో హామీ ఇవ్వని పథకం ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమం తీసుకువచ్చి 15,000 రూపాయలు ఇస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ అశుతోష్ శ్రీవాత్సవ, పలువురు కార్పొరేషన్ చైర్మన్లు గాట వెంకటేశ్వరరావు, డిప్యూటీ మేయర్ సజీలా, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
కనీసం 2-3 అయినా కూడా తీసుకొచ్చే విధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కానీ అందరూ కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. దేశ విదేశాల్లో ఉన్న వ్యక్తులందరూ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ వచ్చేటువంటి పరిస్థితి. హోటల్స్ బాగున్నాయి, ట్రాన్స్పోర్టేషన్ బాగుంది. కాబట్టి మీరందరూ చాలా తెలివైన వాళ్ళు. ఈరోజు స్మార్ట్ ఫోన్స్ వచ్చినాయి. దయచేసి మీరందరూ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా, పనిచేసే విధానం, ప్రతి ప్రభుత్వంలో ఎక్కడో చోట 2-3 తప్పులు ఉంటాయి. తప్పులు లేకుండా ఎక్కడా ఉండవు ఏ ప్రభుత్వంలో కూడా. ఒక చంద్రబాబు నాయుడు గారు కానీ, ఒక పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇంకొకళ్ళు కానీ అందరూ అన్నింటినీ కంట్రోల్ చేయలేరు. బట్ కాకపోతే ఓవరాల్గా ఈ ప్రభుత్వంలో ఆ ప్రభుత్వానికి జరిగేటువంటి మంచి చెడు ఆలోచించి మీరు సరైన సమర్థులైనటువంటి నీతి నిజాయితీ పరులైన నాయకులను ఎన్నుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన మీ అందరికీ.
ప్రభుత్వం బాగుందా బాలేదా, గత ప్రభుత్వం బాగుందా ఈ ప్రభుత్వం బాగుందా అంటే మీరు గనక నమ్మితే, ఈ ప్రభుత్వం బాగా పనిచేస్తున్నటువంటి మాట నమ్మితే మీ ఆటో ఎక్కిన ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రభుత్వం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే భాషా సినిమాలో చెప్తారు, ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్లని రజనీకాంత్ చెప్తారు. అలాగా ఆటో కార్మికులందరూ కూడా మీరు ఒక్కసారి ఈ ప్రభుత్వం బాగుందని ఒక్కడికి చెప్తే 100 మందికి చెప్పినట్లుగా ఉంటుందనేటువంటి మాటలు కూడా మీకు మనవి చేస్తూ, దయచేసి ఈ విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకుని ఈ ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఇవాళ సంక్షేమం ఒకటే కాదు, ఏదో బటన్ నొక్కాం డబ్బులు వెళ్ళిపోయినాయి డీబీటీ అనేటువంటి మాట చెప్పినటువంటి పరిస్థితి కాదు. ఇవాళ సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా.
కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఏడాదికి 15,000 రూపాయలు ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ ఖాతాలో జమ చేయడం అనేది ఎంత గొప్ప నిర్ణయం అనేది ఈరోజు ఈ ఆనందాన్ని మీ అందరితో పంచుకోవడానికి అతిరథ మహారథులందరూ కూడా ఈ వేదికని అలంకరించారు. అందులో ముందుగా వడ్రానం హరిబాబు గారిని.